రాజా యూట్యూబ్ ఛానలా?
DNR Bulls కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. జత యొక్క చిరునామా. 7వ నెంబర్. 8వ జత వారు రెడీగా ఉండాలా? శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో నూకనపోయిన గంగా వైష్ణవి గారు, కీర్తిపల్లి గ్రామం, వీరపనాయనపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 3 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఆహా! ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా మీ వాళ్ళు కానీ, మీ బంధుమిత్రులు కానీ, మీ స్నేహితులు కానీ ప్రపంచంలో నలుమూలల ఎక్కడ ఉన్నా కానీ ఇప్పుడే కాదు, ఈ రోజు రాత్రే కాదు, ఎప్పుడు చూడాలి అనుకున్నా ఈ యొక్క రైతు సంబరాలను యూట్యూబ్ లోకి వెళ్ళి రాజా ongole githalu, DNR Bulls రెండు ఛానల్లో కూడా ఈ యొక్క వీడియోలన్నీ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చూడాలనుకున్నా కానీ ఈ యొక్క ఛానల్లో తిలకించవచ్చండి. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 51 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ సంవత్సరానికి కూడా ఇప్పుడే ఎవరైనా బహుమతులు ప్రకటించాలనుకుంటే కమిటీ వారి ఆధ్వర్యంలో ప్రకటించవచ్చండి. ఇప్పుడు మాట చెప్తే మాట తప్పకూడదు, మళ్ళీ ముందుగానే చెప్తున్నా. వచ్చే సంవత్సరానికి కూడా మారమ్మ తల్లి మొదటి వార్షికోత్సవ శుభ సందర్భంగా ఆ యొక్క మారమ్మ తల్లి ఆశీస్సులతో, శుభ ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండి వచ్చే సంవత్సరం కూడా ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించాలని కోరుకుంటున్నాం. ఎవరైనా కానీ వచ్చే సంవత్సరాన్ని బహుమతులు ప్రకటించాలనుకుంటే ఇప్పుడే ప్రకటించవచ్చండి. పేర్లు నమోదు చేసుకుంటారు కమిటీ వారు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అదేవిధంగా రైతు సోదరుడు ముందుకు రావడం జరిగిందండి. వచ్చే సంవత్సరానికి 10,116 రూపాయలు బహుమతి ప్రకటించడం జరిగింది. గంగిరెడ్డి నాగసుబ్బారెడ్డి ఎలక్ట్రీషియన్ వారు వచ్చే సంవత్సరానికి 10,116 రూపాయలు బహుమతి ప్రకటించడం జరిగింది. రాజా వీడియోలో గ్యారంటీగా ఉండాల వాయిస్ అంతా.
వచ్చే సంవత్సరం ప్రకటించే వాళ్ళందరికీ కూడా యూట్యూబ్ లో కూడా ఉంటుంది. 10,116 రూపాయలు ఎలక్ట్రీషియన్ నాగసుబ్బారెడ్డి గారు వచ్చే సంవత్సరం బహుమతి ప్రకటించడం జరిగింది. గ్రామ పెద్దల కమిటీ వారి పేరు నోట్ చేసుకోండి అన్న మీరు. ఆహా! కేక, ఆహా, ఆహా. ఆహా, ఆహా.
కొద్ది కాశీ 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 కొద్దిగా ఇటు రండి చిన్న.
DNR Bulls కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారు, అక్కల్రెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండల, ప్రకాశం జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానాన్ని కూడా 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఎనిమిదవ జత అయినటువంటి నూకనబోయిన గంగా వైష్ణవి గారు, కీర్తిపల్లి గ్రామం, వీరపునాయనపల్లి మండలం వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. ఎనిమిదవ జత వారు
అటు నుంచి వచ్చేటప్పుడు షార్ట్ కూడా
బయలుదేరి రావాలి.
కెమెరా కెమెరా
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మన్నేటి కృష్ణారెడ్డి గారు, నర్సాపురం గ్రామ, కాశినాయన మండలం వారు కూడా రెడీగా ఉండాలి. తొమ్మిదవ జత లేట్ చేయకూడదు. కాడి వదలక ముందే కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానాన్ని కూడా 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేక్క కేక్క, ఆహా, ఆహా. ఆహా! ఆహా, ఆహా, ఆహా. నూకనబోయిన గంగా వైష్ణవి గారు, కీర్తిపల్లి గ్రామం, వీరపునాయనపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదండి. ఆహా!
ఆగిందా? జూమ్ ఏమన్నా?
DNR Bulls కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 6వ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి 34 సెకండ్లు వెనుకబడి, నాలుగవ స్థానానికి 24 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆమె పడుతుంది నా మీద రసపడి రస కాదు. ఇది సన్నగోలుగున్నా దానిలో పోతాను. పీకిన కాడికి పీకినా అది అంచుకుంటుంది. వాళ్ళు బుస్సగుండే లాస్ట్ మినిట్లో బుస్సగుండే కానీ తగులు దాని దెబ్బకు అది అనుగుతుంది. ఇది అనుగుతుంది దాని దెబ్బకు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి 36 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
కొంచెం వెనక్కి రండి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి కూడా 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. జాగ్రత్త, ఒక్క చేత కొట్టాలా, కర్ర తిప్పి కొట్టకూడదు. ముందుగానే తెలియజేస్తున్నా, జాగ్రత్తగా తోలుకోండి.
9వ రౌండ్ పూర్తి, కర్ర తిప్పి కొట్టకూడదు, జాగ్రత్త. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి కూడా 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అదేవిధంగా ఇంకొక వ్యక్తి కూడా, ఇంకొక దాత కూడా ముందుకు రావడం జరిగింది. వచ్చే సంవత్సరానికి 5,116 రూపాయలు బహుమతి ప్రకటించడం జరిగింది. గొట్టివారిపల్లి గ్రామ వాస్తవ్యులైనటువంటి పొట్టుపల్లి రఘురామయ్య గారు వచ్చే సంవత్సరానికి 5,116 రూపాయలు బహుమతి ప్రకటించడం జరిగింది. ఎలక్ట్రీషియన్ నాగసుబ్బారెడ్డి గారు 10,116 రూపాయలు బహుమతి ప్రకటించడం జరిగిందండి. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే ముందుకు వచ్చి మీ యొక్క పేర్లు కూడా తెలియజేస్తాం. ఈ యొక్క సంవత్సరం వచ్చే సంవత్సరం అమౌంట్ ఇవ్వాలా, పేరు నమోదు చేసుకుంటే వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఇవ్వాలన్నా, లేదంటే ఆదిశక్తి అమ్మవారు కోపపడుతుంది, ముందుగానే చెప్తున్నా. ఆహా కేక్క ఆహా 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 కేక్క. జాగ్రత్తగా తోలుకోవాలా, ఒక్క చేత్తో కొట్టాలా, కర్ర తిప్పి కొట్టకూడదు. సమయం 4 నిమిషాలు ఉన్నది. జాగ్రత్తగా తోలుకోండి, పొరపాటు కూడా చేయకూడదు.
మన కింద పడితే దిగుడు దేవుడు కాదు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి కూడా 27 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
నాకేం తెలుసా? నేను
ఆహా ఎక్క ఆహా ఆహా ఆహా. చల్లని మజ్జిగ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి దాతలు, ప్రాణానికి ప్రాణ స్నేహితులైనటువంటి కల్లూరి కోటమ్మ గారి ఎల్లారెడ్డి మున్నెల్లి చిన్న బ్రహ్మయ్య గారి ఆధ్వర్యంలో చల్లని మజ్జిగ ఏర్పాటు చేయడం జరిగింది. సమయం 3 నిమిషాలు ఉన్నదండి. చల్లని మజ్జిగ ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి మజ్జిగ తాగవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. రుచికరమైన మజ్జిగ 30 రూపాయలు ఇచ్చిన గ్లాసు మజ్జిగ దొరకవు, అంత రుచిగా ఉన్నాయి.
లాస్ట్ ఫస్ట్ డబ్బులు అండి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బేతి వెంకట్రెడ్డి గారు కలసపాడు వారి చేత కన్నా కూడా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సైడ్ లైన్ అతలి వడనా ఎవరుండదు లోపల ములికెట్టే అందుబాటులో ఉండాలా. సమయం 2 నిమిషాలు ఉన్నది.
కాశీ ములికెట్టే ఏడబెట్టావో ఉన్నాయా? ఏడబెట్టావో నువ్వు? అట్ట కాదు, ఉన్నాయి కాదు. అదే చూడు, అప్పుడే తులాడుతున్నావు నువ్వే. Okay, ready. ఆహా, నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుల దూరాన్ని లాగాల. అనగా 13 రౌండ్లు తిరిగి అరంగుల దూరాన్ని లాగిన నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. నూతన పోయిన గంగా వైష్ణవి గారు కాడిగట్టి రెడీగా ఉండాలా? మన్నేటి కృష్ణారెడ్డి గారు నర్సాపురం వరకు రెడీగా ఉండాలని, లేట్ చేయకూడదు. సమయం ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి నిమిషం అండి. 40 సెకండ్లు, 35 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు, 20. ఒక జత, ఒక జత, ఒక జత, ఒక జత, ఒక జత. అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో DNR Bulls కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామ, గిద్దలూరు మండల, ప్రకాశం జిల్లా వారి జత వారి కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 3006 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.